To love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman. Avatar Meher Baba ki Jai.
Avatar Meher Baba ki Jai. Pritam Meher Baba, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకుని వాటిని మా జీవనములలో ఆపాదించుకుని నిజాయితీ తోడను నిర్మల ప్రేమ తోడను వాటిని ఆచరించులాగిన మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణయుత జీవన శైలిలో జీవించినట్లు మా అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా. దయచేసి అందరూ మ్యూట్ లో పెట్టుకోండి.
ఈరోజు కూడా
ఏ బాబా?
జై బాబా నాన్న, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్. ఈ రోజు కూడా మెహర్ ప్రభువు మనందరికీ ఆయనతో సహజీవన ఆ కార్యక్రమంలో పాలు పుచ్చుకునే భాగ్యం లభింపజేశారు. ఆ పురాణ పురుషుడికి మనందరి తరపున, ప్రపంచ భక్త కోటి తరపున శత సహస్ర పాదాభివందనాలను సమర్పించుకుంటూ ఇప్పుడు మనం ప్రారంభించుకుంటున్నాం. ప్రారంభించిన
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై.
పేజ్ నెంబర్ 4086, పశ్చిమ దేశ పర్యటన, మెహర్ ప్రభు చరిత్రం 10వ భాగం. మెహర్ బాబా స్త్రీ మండలి వారితో కలిసి 1952 ఫిబ్రవరి 13 బుధవారం, ఫిబ్రవరి 14 గురువారం నాడు మెహరాబాద్ వెళ్ళారు. నవజీవనం ప్రారంభించిన తరువాత బాబా మెహరాబాద్కు వెళ్ళడం ఇదే మొదటిసారి. అక్కడ ఆయన మంతారీని, కైకోబాదును కుటుంబాన్ని కలిశారు. 2.5 సంవత్సరాల తరువాత వారికి బాబా దర్శనం లభించింది. దిగువ మెహరాబాద్లో సిద్ధు, సావక్ కొత్వాల్, జంగ్లే యొక్క కుటుంబ సభ్యులను, కాలేమామ, బాలా కంబట్లను బాబా కలిశారు. బాబా ఫిబ్రవరి 15వ తేదీన పాద్రిని మెహరాబాద్కు మేనేజర్గాను, కాకాబారియాను మెహరాజాద్కి మేనేజర్గాను నియమించారు. నవజీవన సమయంలో పాద్రి మెహరాజాద్ వ్యవహారాలను చూసుకుంటున్నప్పుడు సిద్ధు మెహరాబాద్కి మేనేజర్గా వ్యవహరించాడు. ఈ సమయంలో మెహరాబాద్లోను మెహరాజాద్లోను నివసించే వారి వివరాలు. దిగువ మెహరాబాద్లో నివసించే పురుషులు.
ఆపలేదంటే మరి అక్కడ
పాద్రి, కాలేమామ, సిద్ధు, అతని భార్య రాధ, బాల తంబట్, మహమ్మద్ మస్తు, మస్తు అలీషా. మెహరాజాదులో నివసించే పురుషులు కాకాబారియా, బైదుల్, డాంకిన్, ఏరుచ్, గుస్తాద్జీ, కైకోబాద్, పెండు, కృష్ణ, నీలు, విష్ణు.
కొంచెం అట్లే తయారైపోవాలా.
సావక్ కొత్వాల్ కుటుంబం, వాలు పవార్. మెహరాజాదులో స్త్రీలు మెహరా, మణి, మెహరు, గోహెర్, నాజా, కిట్టి, రానో. మెహరాబాద్ కొండ మీద స్త్రీలు మన్సారి, జర్బాయి, గులు, జాలు, మెహరు బ్రాకెట్లో దస్తూర్. ముందు ప్రకటించినట్లుగా బాబా యొక్క ఏకాంతవాసం 16వ తేదీన సంపూర్ణంగా ముగిసింది. బాబా తిరిగి తన గదిలో ఉంటున్నారు. ఫిబ్రవరి 17వ తేదీ ఆదివారం రోజున బాబా 7 స్త్రీ మండలితో కలిసి ఆది సీనియర్ కారులో మెహరాజాద్ నుండి బొంబాయి బయలుదేరారు. దారిలో వారు పూణేలోని బింద్రా హౌస్ దగ్గర కొంతసేపు ఆగారు. అక్కడ ఒక చిన్న దర్శన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారంతా అమెరికా వెళ్లేందుకు గాను అవసరమైన వీసాలు తీసుకునేందుకు బొంబాయి వెళుతున్నారు. బాబాతో పాటు అమెరికా వెళ్లాల్సిన డాన్, నీలు, గుస్తాద్జీ, సరోష్ కూడా బొంబాయి వెళ్ళారు. వీసాలు తీసుకున్న తర్వాత బాబా శ్రీమండలి సభ్యులు ఫిబ్రవరి 22వ తేదీన మెహరాజాద్ తిరిగి చేరుకున్నారు.
ఇప్పుడు
బాబా ఇంకా మూల సంఖ్య వ్యాధితో విపరీతంగా బాధపడుతున్నారు. ఫిబ్రవరి 26వ తేదీన అహ్మద్ నగర్లోని సివిల్ హాస్పిటల్లో ఉదయం 11 గంటలకు డాక్టర్ జోగ్లేకర్ అనే వైద్యుడు బాబాకు ఆపరేషన్ చేశాడు. అతడిని ప్రత్యేకంగా బొంబాయి నుండి పిలిపించారు. ఆపరేషన్ టేబుల్ వద్ద బాబా తొందర చేయడం వలన డాక్టర్ పొరపాటున బాబా గుదము పైన వేడిగా ఉన్న ఒక పరికరాన్ని జారవిడిచాడు. బాబాకి మత్తుమందు కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ బాబా నోటి వెంట ఒక్క చిన్న శబ్దం కూడా బయటకు రాలేదు. అది చూసి డాక్టర్ జోగ్లేకర్ చలించిపోయాడు. ఆయన కళ్ళు నీటితో నిండిపోయాయి. ఏరిచ్ హృదయం కూడా విలవిల్లాడిపోయింది. బాబాలోని బాధ సహనాన్ని చూసి ఏరిచ్ ఖిన్నుడైనాడు.
గోహెర్ కూడా అక్కడే ఉంది. ఆమె నోటి వెంట ఒక్క మాట కూడా రాలేదు. కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయింది. సాయంత్రం 4 గంటలకు బాబాను అంబులెన్స్లో మెహరాజాద్ తీసుకొచ్చేశారు. అక్కడ బాబాకు గోహెర్ చికిత్స ప్రారంభించింది. హేరుచ్, పెండు, డాంకిన్, నీలు స్త్రీమండలి అంతా బాబా సేవలో ఉండేవారు. ఈ సమయంలోనే బాబాను కలిసేందుకు అహ్మద్ నగర్ నుంచి భగీరథ్ తివారీ భార్య కోకిలతో సహా మెహరాజాద్ వచ్చాడు. కోకిలను, ఈరోజు ఏ వంట చేశావు అని అడిగారు బాబా. అన్నం, పప్పు, కూర, చపాతీలు అని చెప్పింది. ఎన్ని చపాతీలు చేశావు అని అడిగారు. సుమారు 30 వరకు చేశాను అంది. అన్నీ ఎందుకు చేశావు, మీరిద్దరే కదా ఉన్నది అని అడిగారు. ఆమె, భగీరథ్ బాబు గారు అతని కూతుళ్ళు వచ్చారు, అందుకే ఎక్కువ చేయవలసి వచ్చింది అని చెప్పింది. నీకు వంటలో ఆ పిల్లలు సహాయం చేశారా అని బాబా అడిగారు. ఆమె, లేదు బాబా అంది. భగీరథ్ వైపు తిరిగి, నీ బంధువులను ఈ రోజే వెళ్ళిపోమని చెప్పు, కోకిల ఆరోగ్యం అంత బాగోలేదు కదా, వారు దాన్ని గమనించలేదా అన్నారు బాబా. తిరిగి ఇంటికి వెళ్ళాక భగీరథ్ అతని బావగారితో, ఈ రోజు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిది అన్నాడు. అందుకు వెనక్కి వెళ్ళి చేసే తొందర పనులేమీ లేవు, కాబట్టి మేమింకా 15 రోజులు ఉంటాం అన్నాడు. ఈ రోజు వెళ్ళటమే మంచిది మీకు, దయచేసి బయలుదేరండి అన్నాడు. కానీ ఎందుకంత కంగారు అని అడిగాడు భగీరథ్ బావగారు. భగీరథ్ చివరకు ఇది బాబా ఆదేశం అన్నారు. భగీరథ్ ఒక టాక్సీని పిలిచి అందులో వారి సామాన్లు పెట్టించి వారిని సాగనంపాడు. వారి బంధువులందరూ భగీరథ్ను అతని భార్యను మెహర్ బాబాని అనుసరిస్తున్నందుకు అవహేళన చేస్తున్నారని తర్వాత తెలిసింది. ఇలా బలవంతంగా పంపించి వేయడం వలన వారికి బాబా సర్వజ్ఞత అర్థమైంది. క్రమంగా వారు కూడా బాబా పట్ల ఆకర్షితులయ్యారు. మార్చి 1వ తేదీ రాత్రంతా బాబాకి విశ్రాంతి లేదు. మూల సంఖ్య వ్యాధికి జరిగిన ఆపరేషన్ వలన అమితమైన బాధకు లోనయ్యారు. ఒకసారి కైకోబాద్కి పంపిన సందేశంలో, నా ఇంటికి నేను వెళ్ళిపోవాలనిపిస్తోంది, నా శాశ్వత నివాసానికి వెళ్ళి విశ్రాంతి పొందాలనిపిస్తోంది అని సూచించారు. బాబా మరియు ఆయనతో పాటు అమెరికా వెళ్లే వారంతా మసూచి రాకుండా మార్చి 7వ తేదీన టీకాలు వేయించుకున్నారు. దాని వలన కూడా బాబా అస్వస్థులయ్యారు. ఆయన చేయి వాచిపోయి విపరీతంగా బాధ పెడుతూ ఉంది.
పాద్రి ద్వారా మెహర్జీకి ఇలా టెలిగ్రామ్ పంపించారు. బాబాకి టీకాల ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. చేయి, చేతి క్రింద చంకలోని గ్రంథి బాగా వాచిపోయి నొప్పి ఎక్కువగా ఉంది. అంతేకాక జ్వరం కూడా ఉంది. ఆది సీనియర్కి పాద్రి మరొక వాక్యం చేర్చి పంపించాడు. బాబాను పశ్చిమ ప్రాంతాన్ని భగవంతుడు రక్షించుగాక. మనోనాస్ కార్యక్రమం అనంతరం బాబా శారీరకంగా చాలా నీరసంగా ఉంటున్నారు. మార్చి 17వ తేదీన అమెరికాలో ఉన్న ఎలిజబెత్ నొరీనాలకు ఈ విధంగా టెలిగ్రామ్ పంపించారు. బాబా ఆరోగ్యం నానాటికి క్షీణించిపోతోంది. అయినప్పటికీ పరిస్థితి మరీ విషమించితే తప్ప అక్కడికి తప్పక వస్తానని ఆయన చెప్తున్నారు. ఈసారి గనక అమెరికాకు రాలేకపోతే ఇక ఎప్పటికీ అక్కడికి రాలేనని కూడా చెప్తున్నారు. ఆ రోజుల్లో బైదిల్ పూణేలో ఉంటున్నాడు. ఒక పని నిమిత్తం అతనిని మార్చి 18వ తేదీన మధ్యాహ్నానికల్లా మెహరాజాద్ చేరుకోమని, అతనితో పని ఉందని టెలిగ్రామ్ ద్వారా తెలియజేశారు. మార్చి 21 శుక్రవారం మెహర్ బాబా యొక్క సంక్లిష్ట స్వేచ్ఛా జీవితంలో తొలి రోజు. ఆ రోజు మెహరాజాద్ నుండి మెహరాబాద్ వెళ్ళి బాబా తన జోపిడీలో ఆది సీనియర్కి ఈ క్రింది ప్రకటనను చెప్పి వ్రాయించారు. నా సంక్లిష్ట స్వేచ్ఛా జీవితంలో ఈ రోజు తొలి రోజు కావడం, ఈ సర్క్యులర్ ద్వారా ఈ క్రింది విషయాలను వెల్లడి చేయడం నాకు సంతోషకరంగా ఉంది. ఏ జీవితం గురించి, జీవితం యొక్క 3 దశల గురించి వివరణ. బి లైఫ్ సర్క్యులర్ నెంబర్ 1 పట్ల విశ్వాసం ఉన్నవారికి ఒక సందేశం. సి రాబో 7 నెలల వరకు అనగా 1952 ఏప్రిల్ 1 నుండి అక్టోబర్ చివరి వరకు ఏరిచ్ పెండులకు ఆదేశాలు. ఏ విశదీకరణ. నెంబర్ 1, నా ఈ సంక్లిష్ట స్వేచ్ఛా జీవితంలో నేను ఈనాడు బలవంతునిగాను బలహీనునిగాను ఉన్నాను. జ్ఞానం పట్లను, పూర్వ జీవనపు మెహర్ బాబా స్థితి పట్లను నాకు పడి ఉండగా, సాధారణ మానవ స్థాయిలోని బలహీనతలు, బంధకారకమైన కోరికలు నన్ను అత్యంత బలహీనుడిగా తలపిస్తున్నాయి. నెంబర్ 2, నేను ఇదివరకే ప్రకటించినట్లుగా మనోనాస్ ప్రక్రియ ద్వారా నాకు, నా సంబంధీకులకు కొనగూరే ఫలితాన్ని భగవంతుని అనుమతికి తీర్పునకు వదిలిపెట్టాను. ఈ మనోనాస్ కార్యం యొక్క ఫలితం ఎప్పుడు, ఎక్కడ, ఎలా వనగూరుతుంది అనే విషయాన్ని పూర్తిగా భగవదేచ్ఛకే విడిచిపెడుతున్నాను. నెంబర్ 3, నా సంక్లిష్ట స్వేచ్ఛా జీవితము, సంపూర్ణ స్వేచ్ఛా జీవితము మరియు ప్రేమోజ్వల స్వేచ్ఛా జీవితము కొనసాగుతున్న సమయంలో భగవంతుడు నాకు విశదపరిచిన రీతిలో నాకు సహాయం అందివ్వడానికి సిద్ధమయ్యే వారి సహాయంతో నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాను. శ్రీనివాసరావు గారు.
నాన్న జై బాబా. ఇక్కడే మనం ఇప్పుడు కొంచెం వివరించుకోవాల్సి ఉన్నది. అందరినీ సావధానంగా ఉండమని చెప్పు.
అలాగే జయబాబు, అందరూ మ్యూట్లో పెట్టుకోండి.
మెహర్ బాబా మన మీద ప్రేమ చేత ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకొని ఆయన యొక్క దివ్య చరిత్రలో ఉన్నటువంటి అంశాలు తెలుసుకోవడానికి ఒక చక్కని అవకాశాన్ని ఇచ్చారు. ఈ అవకాశంలో ఇప్పుడు మనం ఈ 4090వ పేజీలో నా సంక్లిష్ట స్వేచ్ఛా జీవితంలో ఈ రోజు తొలి రోజు కావడం అని ప్రారంభించారు. ఈ సంక్లిష్ట స్వేచ్ఛా జీవితం అనేది భగవంతుడు తన యొక్క విశ్వ కార్యక్రమంలో భాగంగా జరిపిస్తారు ఆయన. అంటే ఆయనకి ఆయనే ఆ జీవితాన్ని ప్రతిపాదించుకొని నిర్ణయించుకొని దాన్ని అనుభవిస్తాడు ఆయన. అంచేత ఆయన ఏం చెప్తున్నారు, ఈ క్రింది విషయాలను వెల్లడి చేయడం నాకు సంతోషకరంగా ఉన్నది. ఆయన సంక్లిష్ట జీవితం మనకి వెల్లడి చేయబడితే ఆయనకెందుకు సంతోషం? ఈ సంక్లిష్ట స్వేచ్ఛ జీవితం అన్నది మానవునికి కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో ఒక్కో సమయంలో ఒక్కో విధంగా ఒక్కొక్కరి యొక్క ఆయన మీద ఉండే విశ్వాసానికి ప్రేమకి అనుగుణంగా అటువంటి జీవితం ఏర్పాటు చేస్తారు ఆయన. అందుచేత ఆ డీటెయిల్స్ మనకు చెప్తున్నాడు ఆయన. ఒకటి అంటే మనం ఏమనుకుంటాం, బాబా చరిత్రకు సంబంధించింది అది మనకెలాగ అన్వయించుకుంటాము అని అనుకుంటాము. ఇది మనకి అన్వయించుకోవడానికి ఆయనకి మాత్రమే ఇది చెందినది అని అనుకోవడానికి మనకు అవకాశం లేదు. ఇది బాబా యొక్క విశ్వమానవ కార్యక్రమంలో ఒక భాగము. విశ్వమానవ కార్యక్రమంలో భాగంగా చేసే ప్రతి కార్యక్రమంలో ప్రతి సన్నివేశం, ఆ సన్నివేశంలో ఉన్నటువంటి లేదా చెప్పబడినటువంటి విషయాలు మనకి అవి ఖచ్చితంగా శిరోధార్యాలు అవుతాయి. ఇప్పుడు బాబా ఏ జీవితం గురించి, జీవితం యొక్క మూడు దశల గురించి వివరణ అని అన్నారు. ఇందులో ఒకటి అంటే ఏలో విశదీకరణ, క్లారిఫికేషన్ అంటాడు ఇంగ్లీష్లో ఆయన. క్లారిఫికేషన్ అనగానే ఆ జీవితం అందులో ఉన్నటువంటి రహస్యాలు అన్నీ మనకి వెల్లడి చేయబడుతున్నాయి. బాబా అంటున్నారు, నా ఈ సంక్లిష్ట స్వేచ్ఛా జీవితంలో నేను ఈనాడు బలవంతునిగాను బలహీనునిగాను ఉన్నాను అంటారు. సంక్లిష్ట స్వేచ్ఛా జీవితంలో ఈనాడు అంటే ఏనాడు? ఆనాడు మనకి అది ఏనాడు ఒకలాగా ఉంటుంది ఆయనకి. అందువల్ల బలవంతునిగాను బలహీనుగాను ఉన్నానంటాడు ఆయన. బలవంతుడు బలహీనుడు ఇద్దరు ఒకటే కదా. మరి బలవంతుడిలో ఉన్నటువంటి బలహీనత కానీ బలహీనతలో ఉన్న బలం కానీ రెండూ కూడా ఏ కార్యక్రమం నిర్వహిస్తాయి? ఆయన యొక్క సుమానవ కార్యక్రమాన్ని నిర్ణయిస్తాయి, నిర్ణయించి దాన్ని నిర్వహిస్తాయి కూడా. అందువల్ల జ్ఞానం పట్లను పూర్వజీవనపు మెహర్ బాబా స్థితి పట్లను నాకున్న దృఢ విశ్వాసం కారణంగా నాలో బలం ఏర్పడి ఉండగా జ్ఞానం పట్లను your knowledge అన్నటువంటి బాపా పర్వతి గారు పేరులో ఉన్నది నాలెడ్జ్ it self అంటే ఆయన జ్ఞానమంతా మనం ఆ భాషలో భౌతికమైన జ్ఞానం అనుకుంటున్నాము, కాదు. ఆయన యొక్క అవతారానికి సంబంధించినటువంటి జ్ఞానం, అవతార కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించి ఎక్కడ ముగించాలి అని తెలిసిన జ్ఞానం, ఆ చరిత్రలో ఏ ఏ దశలో ఏ ఏ కార్యక్రమాలు ఆయన నిర్వహించవలసి ఉందో వాటి మీద జ్ఞానం, ఆయా దశల్లో ఎవరెవరు ఆయనతో కలిసి ఉంటారో ఆ కార్యక్రమాలు తెలుసుకుంటారో వాళ్ళందరికీ వాళ్ళకి తగ్గ పార్టిసిపేషన్ ఇచ్చే జ్ఞానం. ఇంకా చెప్పాలి అంటే జ్ఞానం అనేది మానవుల్లో ఉన్నదా అంటే ఉంది లేదు. కానీ పుట్టు జన్మతః భగవంతుడు ప్రతి మనిషికి కూడా జ్ఞానాన్ని ఇస్తాడు. అయితే ఆ జ్ఞానం సంస్కారానుగుణ్యంగా అది పనిచేస్తూ ఉంటుంది. ఆ సంస్కారానుగుణ్యంగా పనిచేసే ఆ జ్ఞానం మనకి ఆయా వ్యక్తుల యొక్క ఆయా సంస్కారాల్లో ఉన్నటువంటి తీవ్రత లేదా తదితరమైన అంశాలన్నింటినీ అనుసరించి ఆ జ్ఞానం పనిచేస్తూ ఉంటుంది. అందుచేత ఇక్కడ ఈయన జ్ఞాననిధి, Mastery service, mastery in servitude లాగా మాస్టరీ ఇన్ నాలెడ్జ్. అందుచేత ఆయన జ్ఞానం పట్లను, అంటే ఆయన అవతార పురుషుడిగా ఉన్నటువంటి ఆయన జ్ఞానం పట్లను, అవతార పురుషుడికి ఉన్న జ్ఞానం ఎలా ఉంటుంది? అనంత జ్ఞానం ఉంటుంది. ఆ అనంత జ్ఞానం పట్లను, పూర్వజీవనపు మెహర్ బాబా స్థితి పట్లను, అంటే ఈ కార్యక్రమం ప్రారంభం కాకముందు, అంటే నవజీవనం ప్రారంభించక ముందు పూర్వజీవనపు మెహర్ బాబా స్థితి పట్లను నాకున్న దృఢ విశ్వాసం కారణంగా నాలో బలం ఏర్పడి ఉండగా, అంటే బాబా యొక్క ఆ ప్రత్యేక జీవనం యందు, అంటే సంక్లిష్ట స్వేచ్ఛా జీవితం యందు అంతకుముందు జీవితం మీద ఒక నిర్దిష్టమైనటువంటి ఆయనకు ఒక అవగాహన ఉన్నది, దానివల్ల బలం ఏర్పడింది దానికి. అందుచేత ఉండగా సాధారణ మానవ స్థాయిలోని బలహీనతలు, బంధకారకమైన కోరికలు నన్ను అత్యంత బలహీనుడిగా తలపిస్తున్నాయి. తలపించడం వేరు, తలపించినట్లుగా ఉండడం వేరు, యాక్చువల్గా దాన్ని అనుభవించడం వేరు. అంటే ఇక్కడ మీకు విశదీకరణ అన్న మాట వాడేది. ఆ విశదీకరణ అనేది ఆయన ఒక విధంగా చెప్పాలంటే అందులో లోడ్ చేయడం మనకి. దీనికి రెండో ఐటెంలో ఏమంటున్నాడు, నేను ఇది వరకే ప్రకటించినట్టుగా మనోనాస్ ప్రక్రియ ద్వారా నాకు నా సంబంధీకులకు ఒనగూరే ఫలితాన్ని భగవంతుని అనుమతికి తీర్పునకు వదిలిపెట్టాడు ఆయన. ఆల్రెడీ ఆయన ముందు ప్రకటించాడు ఈ విషయాన్ని, ఈ మనోనాస్ ఫేజ్. ఆ మనోనాస్ ఫేజ్లో ఆయనకి ఆయన సంబంధీకులకు ఏదైతే ఫలితం భగవంతుడు తీర్పు విడిచిపెట్టాడో అది ఆ ఫలితం ఆయనకి తెలిసి చేస్తాడు ఏదొస్తుందో అంటే దాన్ని మనకి ఆయన తెలియజేస్తున్నాడు. కానీ మనకి దాని యందు అవగాహన లేదు. ఈ మనోనాస్ కార్యం యొక్క ఫలితం ఎప్పుడు ఎక్కడ ఎలా వనగూరుతుంది అన్న విషయాన్ని పూర్తిగా భగవదేచ్ఛకే విడిచిపెడుతున్నాను, పూర్తిగా భగవదేచ్ఛకే విడిచిపెడుతున్నాను. ఎక్కడ కూడా ఆయన మళ్ళీ ఇన్వాల్వ్ కావడం లేదు. Because is avatar of the stage and ఆ కార్యక్రమానికి ఆయనే న్యాయ నిర్ణేత, అన్ని నిర్ణయించేవాళ్ళు అని అంటూ మూడో దాంట్లో నా సంక్లిష్ట స్వేచ్ఛా జీవితము, complicated free life. Free life ఎప్పుడు కాంప్లికేషన్స్తో ఉండదు.
కష్టాలతో కానీ నష్టాలతో కానీ ఉండవు. సో బాబా ఖచ్చితంగా ఉన్నారు, సంక్లిష్ట అంటే కాంప్లికేటెడ్ అని అర్థం. ఆ కాంప్లికేటెడ్ స్వేచ్ఛా జీవితంలో ఎలా ఉంటుంది? అది ఫుల్ ఫ్రీ లైఫ్, సంపూర్ణ స్వేచ్ఛా జీవితము మరియు ప్రేమోజ్వల స్వేచ్ఛా జీవితము కొనసాగుతున్న సమయంలో భగవంతుడు నాకు విశదపరిచిన రీతిలో నాకు సహాయం అందివ్వడానికి సిద్ధమయ్యే వారి సహాయంతో నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఇక్కడ మనకి అతి ఉన్నతమైన విషయం చెప్పబడింది. మెహర్ బాబా ఇప్పుడు ఫిజికల్ గా ఆయన ఉండే ఈ సహజీవనాన్ని సాగిస్తున్నారు. ఆయన లేకుండా మనతో సహజీవనం చేయించడం లేదు, గుర్తుంచుకోండి. మనతో ఉన్నాడు ఆయన. మరి ఆయన మనతో ఉన్నప్పుడు ఏదైతే సహజీవనం భగవంతుడితో లేదా అవతారంతో సహజీవనం మనకి చేయడానికి అవకాశం ఇచ్చాడో, అందులో మనకి ఒక విధంగా భగవంతుడికి మనం సహాయం అందించగలమా అంటే అందించలేము. ఎలాగైనా ఇస్తాం, we were not determined, మనం ఆల్రెడీ నిర్ణయించబడలేము. కాబట్టి ఏమిటి, నాకు సహాయం అందివ్వడానికి సిద్ధమయ్యే వారి సహాయంతో, అంటే ఇప్పుడు ఆయన వెనుక ఎవరెవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ విషయాలు చెప్పబడుతున్నాయో వాళ్ళలో ఆయన కార్యక్రమాన్ని, ఆ కార్యక్రమంలో సహాయాన్ని అందివ్వడానికి ఎవరైతే అప్పుడు సిద్ధమయ్యారో వాళ్ళ సహాయంతో నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాను అంటున్నారు. అంటే ఇక్కడ ఏమిటైంది, హెల్ప్ అనేది తనకు తాను చేసుకోగలిగి ఉండగా ఆయన వెనక ఉన్నటువంటి వాడికి ఇస్తున్నాడు అవకాశం. అలాగే ఇప్పుడు కూడా ఆయన తాను నేరుగా తన కరుణ చేత, కరుణామయ దృష్టి చేత, కరుణామయ వాక్కు చేత, కరుణామయ సంకల్పం చేత మనలో జ్ఞాన భిక్ష పెట్టగలడు ఆయన. కానీ ఆయన ఎవరికీ ఇప్పుడు ఎవరికీ చేయలేదు. ఎందుచేత భగవంతుడు కానీ జ్ఞానాన్ని ఇవ్వాలి అని నిర్ణయించుకుంటే ముందు వాడికి సంపూర్ణంగా నాశనం చేస్తాడు భౌతికంగా. My way is way of effacement అంటాడు ఆయన. ఎఫేస్మెంట్ పూర్తిగా తుడిచిపెట్టేస్తాడు మనల్ని. అప్పుడు మాత్రమే ఆయన ఏదైనా అందిస్తే మనం అందుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. అందుచేత నేను గడిపే సంక్లిష్ట స్వేచ్ఛా జీవితంలో స్వేచ్ఛపై బంధనాలు ఆధిపత్యం వహిస్తాయి. స్వేచ్ఛపై బంధనాలు. ఈ బంధనాలు ఎక్కడి నుంచి వస్తాయి మనకి? మన థాట్స్ లోంచి, మన యొక్క సంస్కారాల యొక్క బలీయత నుండి మన యొక్క ఒక విధంగా చెప్పాలంటే గురువు మాట యందు విశ్వాసం లేకుండా నడిచే నడత వలన మనకి బంధనాలు ఏర్పడతాయి. ఆ బంధనాలు ఏం చేస్తాయి? మనకి ఆయన అనుగ్రహాన్ని పొందే అవకాశాన్ని ఇవ్వవు. అందుచేత స్వేచ్ఛపై బంధనాలు ఆధిపత్యం వహిస్తాయి. మనందరం ఫ్రీగా ఉన్నాం, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకుంది. కానీ అందరం కూడా అవతార్ మెహర్ బాబా సెంటర్ అనే ఒకదానికి ప్రాధాన్యత ఇచ్చి అక్కడికి వెళుతూ దేనికి వెళుతున్నాం అన్న విషయాన్ని మనం ప్రతిరోజు ఒకసారి ముచ్చటించుకోవాలి. మనకి మనం దేనికి వెళ్తున్నాము అంటే శాశ్వత స్వేచ్ఛని పొందడానికి. మనకు స్వేచ్ఛ లేదు, బంధనాల్లో ఉన్నాం. మాయ అదొక బంధనం, సంస్కారాలు అవి బంధనాలు, కోరికలు అవి బంధనాలు, దురదృష్టకరమైనటువంటి అరిషడ్వర్గ ప్రేరణ అదొక బంధనం. ఇలా ఇన్ని బంధనాల్లో ఉన్నాం మనం. అందుచేత మనకి ఈ బంధనాలు అనేవి ఉంటాయి కాబట్టి బాబా ఏమంటున్నారు, నా సంపూర్ణ స్వేచ్ఛ జీవితంలో బంధనాలపై స్వేచ్ఛ ఆధిపత్యం వహిస్తుంది అన్నాడు. అంటే ఆయన అవతార పురుషుడుగా ఆయనకున్న స్వేచ్ఛ వేరు, కానీ మనం ఆయన నమ్ముకున్నవాడుగా, ఆయన పాదదాసుడుగా మనకున్న స్వేచ్ఛ వేరు. ఒకవేళ మనకు ఒక స్వేచ్ఛ కావాలంటే మనకు ఎలాంటి స్వేచ్ఛ రాగలదు? ఆయన భగవంతుడు అన్న విషయాన్ని లేదా అవతారుడు అన్న విషయాన్ని 100కి 100 పాళ్ళు సందేహరహితంగా విశ్వసించి ఆ విశ్వాసంతో జీవించడం. బాబా తన్ని పూర్తిగా హృదయపూర్వకంగా ప్రేమించమంటాడు. ఆ ప్రేమించడంలో మనకు విశ్వాసం ఉందా? ఆ ప్రేమించడంలో మన ప్రయత్నంలో విశ్వాసం మనకుందా? ఇలా మన యొక్క విశ్వాసంలో ఏదైతే మనకి అవకాశం ఇవ్వబడుతుందో అది ఎవరికి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారా లేదా ఒక్కసారి పరీక్షించుకోండి. అందువల్ల నా ప్రేమోజ్వల స్వేచ్ఛ జీవితంలో భగవంతుని కృప వలన, మరి ఈయనెవరు? Is God in human form చెప్పాడు కదా, మళ్ళీ భగవంతుని కృప వలన స్వేచ్ఛ అంటాడు ఏమిటి అంటే తనను తాను వేరు చేసుకోవడం కాదు, తన యొక్క ఆ రెండు స్థితుల్ని, అటు దైవ స్థితిని ఇటు సంపూర్ణ మానవ స్థితిని రెండూ అనుభవిస్తూ ఉన్నవాడు కనుక భగవంతుని కృప వలన స్వేచ్ఛ బంధనాలు రెండు దివ్య జీవనంలో విలీనమైపోతాయి అన్నారు. చాలా గొప్ప మెసేజ్ ఇది.
ఆయన ప్రేమికుడిగా మనం ఏ జీవనాన్ని అయితే సాగిస్తున్నామో ఆ జీవనాల్లో మనం మనకి సంపూర్ణ స్వేచ్ఛని బాబా కరుణతో ఇవ్వాలి, అది అనుభవించగలగాలి. అందుచేత అంటే ఒక పరిమితిలో, ఒక పరిధిలో మాత్రమే మీకు దీని గురించి చెప్పడం జరిగింది. ఇంకా ముందు ముందు చాలా దీని కంటిన్యూషన్స్ ఉంటాయి. అందుచేత అందరూ కూడా ఇవాళ నుంచి బాబా మనకి సహజీవనాన్ని ప్రారంభించుకునే అవకాశం ఇచ్చారు. మీరంతా కూడా మళ్ళీ ముందులాగానే ఒక విధంగా చాలా కాన్సన్ట్రేషన్తో ఏకాగ్రతతో వినండి. సీన్ చదువుతాడు, అలాగే సీన్ వరకు విషయం మీకు చెప్పాడు కదా. ఎవరైనా పాటలు వినాలని అంటే పాఠానికి కూడా మాట నేను ఆడను.